హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా? చూడండి, ఈరోజు ఇక్కడున్న తాజా తాజా కూరగాయలను అన్నీ చూడండి. ఒక ప్రెగ్నెన్సీ ఉమెన్ ఏ ఆహారం తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవాలి, ఉపయోగాలు ఏంటి అని ఈరోజు టాపిక్ అండి. చూడండి, కళ్ళతో చూడండి, చెవులతో వినండి. ఎంత ఆకర్షణీయంగా ఉండే ఈ తాజా తాజా కూరగాయలు చూస్తూ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. మామూలు సమయంలో కన్నా ప్రెగ్నెన్సీ సమయంలో ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళందరి ఫోకస్ మొత్తము ఆ ప్రెగ్నెంట్ ఉమెన్ మీదనే మాత్రమే ఉంటుంది. కాస్త తినమ్మా, కాస్త తినమ్మా, ఇంకొంచెం ఇంకొంచెం అని అందరు అంటూనే ఉంటారు. అందరు ఇంట్లో ఎంతమంది ఉన్నా ఆమెకు సలహాలు అనేది ఇస్తూనే ఉంటారు. నువ్వు తినాలి, నువ్వు తింటే లోపల బేబీ కూడా బాగా ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. మామూలుగా సమయంలో నువ్వు ఎలా ఉన్నా మేము అనమమ్మా, నువ్వు గర్భం దాల్చగానే ఇంట్లో వాళ్ళందరి ఫోకస్ ఆమె మీదనే, కొంచెం తిను కొంచెం తిను అని. మామూలు సమయంలో నువ్వు తిన్నా తినకపోయినా కానీ ఏదో ఒకసారి చెప్తాము, వదిలేస్తాము. కానీ నీ కడుపులో బాబు కోసమైనా బేబీ కోసమైనా నువ్వు బాగా మంచి ఆహారం తిని మంచి ఆరోగ్యవంతమైన బేబీని ఇవ్వాలని మేము అనుకుంటామమ్మా, నువ్వు బాగా తిను అని, ఇది తిను అది తిను అంటూ ఉంటారు. 1.25 లక్ష సలహాలు సూచనలు చెప్తూనే ఉంటారు. పాలిచ్చే సమయంలోనూ ఇదే వరుస, ఇద్దరికీ సరిపడా ఆహారం తినాలి అంటారు. అది కరెక్టే కదండి. తింటే ఏం తినాలి, ఎంత మోతాదులో తినాలి, ఎన్నిసార్లు తినాలి, మనం ఇప్పుడు తెలుసుకుందామా? గర్భిణీలు బాలింతలకి అదనపు పోషక ఆహారము తప్పనిసరి. గర్భము దాల్చినప్పటి నుంచి ప్రసవించే వరకు అంటే 270 రోజులు. ఆ తర్వాత బిడ్డకి రెండో ఏడాది నిండే వరకు అంటే 730 రోజులు తల్లి పోషకాహారం ఎక్కువగా తీసుకోవాలి. ఈ ఆహారమే బిడ్డ శారీరక మానసిక పెరుగుదల, రోగ నిరోధక శక్తిని ప్రభావితం చేస్తుంది. పోషకాహార లోపం వల్ల బిడ్డ తక్కువ బరువుతో పుట్టే ప్రమాదం ఉంది. అలా ఉన్న పిల్లలు తరచూ ఇన్ఫెక్షన్ బారిన పడుతుంటారు. మనం చూస్తూ ఉంటాం కదా, ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చూస్తూ ఉంటాము. మా పిల్లాడికి జ్వరం వచ్చింది అంటారు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మళ్ళా జలుబు వచ్చింది, మళ్ళీ ఏమో బాగలేదు, డల్లుగా ఉన్నాడు, ఏం తినడం లేదు బాబు అని మనం ఎక్కడో ఒక చోట వినే ఉంటాం. ఆలోచన చేసుకోండి ఒకసారి. ఎత్తు తగ్గడము ఉండడము, పెద్దయ్యాక మధుమేహము, బీపీలతో పాటు గుండె జీవక్రియ వ్యాధులకు గురయ్యే ప్రమాదము లేకపోలేదు. అందుకే ఈ సమయంలో తల్లి గర్భవతిగా ఉన్నప్పుడు సమతుల ఆహారం తప్పనిసరి. సాధారణ బరువున్న వాళ్ళు సుమారు 10 నుంచి 12 కిలోల వరకు బరువు పెరగొచ్చు. ఏమేమి అవసరం అంటే 2 నుంచి 3 త్రైమాసిక వరకు గర్భిణీకి రోజువారీ ఆహారం 350 కిలో క్యాలరీల శక్తి అవసరమవుతుంది. ఆహారంలో ఎక్కువ తీసుకోవాలి. ఇవి తినాలి. ఏమేమి తినాలి? సమతుల ఆహారం, రకరకాల ముడి ధాన్యాలు, మొలకెత్తిన పెసలు, శనగలు, ప్రోబయోటిక్ ఆహారము, పాలు, గుడ్లు, మాంసం, కూరగాయలు, పండ్లు సమృద్ధిగా తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మంచి బిడ్డను అనేది జన్మనిస్తుంది ఆ స్త్రీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాదండి, ఖనిజాలు, విటమిన్ల కోసం బీన్స్, డ్రై ఫ్రూట్స్ మంచి వనరులు. ఆకుకూరలు, చిక్కుళ్ళు, నట్స్, కాలేయం, పోలిక్ ఆమ్లాల్ని మంచి వనరులు. వీటితో పాటు మొదటి త్రైమాసికలో 0.